ముందుగా అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. మనం వీడియో పెట్టాం కదండి, సహజసిద్ధమైన మామిడిపళ్ళు మీలో ఎవరికైనా కావాలని ఉద్దేశం ఉంటే ఇక వాట్సాప్ బిజినెస్ అకౌంట్కి మీరు ఫోన్ చేసండి అని నెంబర్ అనేది ఇచ్చామండి. డిస్క్రిప్షన్లో అనేది ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మనకి వెంటనే ఇద్దరు అన్నది ఫోన్ చేశారండి. ఒకరు బెంగళూరు నుంచి, ఒకరు తెలంగాణ నుంచి అన్నది ఫోన్ చేసి మొదట ఆర్డర్ అన్నది ఆర్డర్ చేశారు. అంటే మొదట ఆర్డర్ అంటే చాలామంది ఏమనుకుంటారంటే కేజీ 2 కేజీలు ఆర్డర్ చేసుకుంటే బాగుంటుందని చాలామంది అనుకుంటారండి. అలాగా పంపించడం వల్ల ఏంటంటే మాకు ఇబ్బంది అవుతుంది, అలాగే మీకు కూడా ఇబ్బంది అవుతుందండి. అలా కాకుండా ఒక 5 కేజీల నుంచి స్టార్టింగ్ ఒక 10-20 కేజీలు అబోవ్ ఇంకా పైన ఉన్నా పర్లేదండి.
అవునా,
పక్కగా ఒక 10 కేజీలు 20 కేజీలు అన్నది ఆర్డర్ చేశారు. ఈ రోజైతే మనం సహజసిద్ధమైన మామిడిపళ్ళు కొయ్యబోతున్నాం. ఇప్పుడు మీకు ఎలా ఇవి సహజసిద్ధమైన మామిడిపళ్ళు ఎలా కోస్తారు, ఎలా ప్యాక్ చేస్తారు, ఎలా పంపిస్తారు అన్నది ఈ పూర్తి వీడియోలో మీరు చూడండి తప్పకుండా. ఇప్పుడు మనం కొద్దాం బా మామిడికాయలు అన్నది. ఓకే
ఖచ్చితంగా ఖచ్చితంగా లాస్ట్ వరకు చూస్తుండండి. ఎలాంటి సహజసిద్ధమైన మామిడికాయలు కోస్తాం మీరు చూడండి. చెట్టు మీదే మనకి ఎల్లో కలర్ షేడ్ వచ్చిన కాయలు ఏవైతే టైట్గా ఉంటాయో అవి మాత్రమే కోసి మీకు డైరెక్ట్గా తోటలోనే ప్యాకింగ్ చేసి మేము ఈవినింగ్ బస్కి అనేది వేస్తాం. తెలంగాణ అయితే మాత్రం ఖచ్చితంగా వాల్వో బస్సులు వస్తాయి కదా, వాటికి పంపిస్తాం. అలాగే బెంగళూరు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి ఈ రేటు ఇవన్నీ విషయాలు కూడా మా టెలికాలర్ మీతో మాట్లాడుతుంటారు. అలాగే ఆ వాట్సాప్ నెంబర్లో మీరు చార్జ్ చేయొచ్చు. అక్కడ క్యాట్లాగ్ ఉంటుంది, ఏ రకం కావాలో మీరు ముందుగానే ఆర్డర్ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే Konda Dora Raju, చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందని అడుగుతున్నారు.
ఓకే
అదేమి లేదండి, ముందుగా డబ్బులు పంపిస్తేనే మేము కూడా ఆ కాయ అనేది అప్పుడే కొయ్యాలి కనుక ముందుగా అయితే అమౌంట్ పంపించాలి. ఆ తర్వాత మేము మీకు పార్సల్ అనేది పంపించగలుగుతాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఎలా ఉంటుంది ప్యాకింగ్ ఏంటి అనేది, ఎలాంటి లేబుల్ వేస్తున్నామో మీరు అన్నీ కూడా చూడండి లాస్ట్ వరకు. ఖచ్చితంగా వీడియో అయితే చాలా బాగుంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ సహజసిద్ధమైన మామిడిపళ్ళు తెలియజేస్తారని ఇంకా వీడియో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్దాం పదండి. అయితే కేడిఆర్, మన సబ్స్క్రైబర్లు ఫస్ట్ బంగినపల్లి కావాలని అడిగారు.
చెప్పు బాబా. ఓకే బాబా.
మనం ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మరి ఈ బంగినపల్లి అనేది కోసేద్దామా?
ఓకే బాబా.
చూస్తున్నారు కదండి బంగినపల్లి చూసారా ఎంత ఎల్లో షేడ్ వచ్చిందో. ఇదే చెట్టు మీదే ఈ కలర్ వచ్చిందంటే మనకి ఒక 2-3 డేస్లో ఇది మీ ఇంటికి రాగానే ముగ్గిపోతుంది అనమాట, పండు అయిపోతుంది, మీరు తినొచ్చు.
ముగ్గుబాదు బాగా.
చూస్తున్నారు కదా ఈ చిన్న చిన్న డాట్స్ వచ్చాయంటే ఇంక ఇది చాలా టైట్గా ఉందన్నట్టు అనమాట. ఇంకా కోసేయాలి.
ఈ చెట్టుకైతే ఈ కాయ అనేది చాలా పెద్దగా ఉందండి. ఒకసారి మీరు చూడండి, దాదాపుగా 1 కేజీ అన్నది ఉంటుంది. దీనికి జీడి అన్నది ఉంటుందండి, చాలామంది తెలుసు. చూడండి జీడి అన్నది ఎలా చిమ్ముతుందో. ఇలా కోసిన వెంటనే ఈ కాయ అన్నది ఇలా పెట్టాలండి. ఎందుకంటే జీడి అన్నది ఇసుకుంటుంది కదండి, కింద నేల ఉంటుంది కదా, నేలకన్నది అంటిపోద్దండి. లేదంటే మనం ఇలా కోసిన వెంటనే బాక్సులకు మాత్రం ఎక్కిస్తే మాత్రం వెంటనే జీడి జీడి అయిపోద్ది, త్వరగా మొగ్గడానికి ఛాన్స్ ఉండదండి. చూస్తున్నారు, కోసిన కాయలన్నీ ఇలా కొయ్యాలి, ఇలా పెట్టుకోవాలండి.
నేను కూడా కోస్తున్నా కేడిఆర్.
సరే బా
మనం వీళ్ళతో పాటు ఈ కోయొచ్చు ఎలాంటివి నాకైతే తెలియదు, ఓకేనా?
కోసాను.
ఈ జీడి అనేది అంటకూడదంట, ఇలా కారాలి.
ఈ చెట్టుకైతే బాగానే ఉన్నాయండి కాయలు, చిన్న చెట్టే కానీ బాగానే కాసాయి. మనమైతే కోస్తున్నాం. త్వరగా ఆర్డర్ చేసుకోండి, మీకోసం ఈ కాయలు. ఎటువంటి ఫెర్టిలైజర్స్ లేకుండా సహజంగా పండిన కాయలు మీకు కావాలంటే ఖచ్చితంగా Kondadora TribalProducts.com అనే వెబ్సైట్లో మీరు ఒకసారి చూడండి. వాళ్ళైతే అటు కోస్తున్నారండి, బంగినపల్లి ఆర్డర్ ఉందని చెప్పి. ఇగో రాజమామిడి అంట, నాకైతే ఇది తెలియదు నిజంగా, కేడీఆర్ చెప్తే కానీ. ఇది రాజమామిడి, ఇది చాలా బాగుంటుంది. అలాగే ఇంకా చాలా రకాలు ఉన్నాయి, హిమాయత్ పసంద్ ఉంది, అలాగే ఇంకా దేశవాళీలో ఒక 2-3 రకాలు ఉన్నాయి. ఈ రాజమామిడి మీకు ఎవరికైనా తెలిసినట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కావాల్సిన ఏ రకమైన మామిడి పళ్ళు కావాలనుకుంటే మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మా టెలికాలర్స్ ఎప్పుడు కూడా రెడీగా ఉంటారు.
చెట్టుకి అయితే చాలా కాయలు ఉన్నాయండి. ఉన్న కాయలన్నీ కోయలేదు, బాగా మనకి పొరుగు తగిలిన కాయలన్నీ కోసానండి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ చాలా సాహసమైన మామిడిపళ్ళు. అక్కడైతే అన్నయ్య డొంకినట్టుకొని కోస్తున్నాడండి మంచి మంచి కాయలన్నీ. నేను కూడా అక్కడికి వెళ్ళి కోస్తాను. అక్కడైతే మా బావగారు అన్నది మామిడికాయలను కోస్తున్నారండి. బావా ఇంకా పొరుగు తగలేదు ఈ కాయలు కోయకు, ఇంకొక 14 రోజులు ఆగాలి.
అవునా, ఇంకా 14 రోజులా? బాబాయ్ ఇంకా చాలా కాసేయండి ఈ చెట్టుకి అయితే.
ఇంకా
నేనైతే ఇంకా కోసేద్దును. సరే అయితే ఇదైతే చాలా బాగా కాసింది ఈ చెట్టు. సరే అయితే ఇంకా వేరే చెట్టు దగ్గరికి వెళ్దాం.
చిన్న చిన్న పింజలు ఉన్నాయి, వేరే చెట్టు దగ్గరికి వెళ్దాం. అలాగే మన సబ్స్క్రైబర్లు చాలామంది అన్న పచ్చి జీడిపప్పు పంపిస్తాను ఇంకా పంపించలేదని చాలామంది అడుగుతున్నారండి. పచ్చి జీడిపప్పు అన్నది వచ్చింది కానీ మా తోటలో అన్నది ఇంకా కాయలేదండి. అసలు చిన్న చిన్న పింజలతో అన్నది ఉంది. వేరే తోటకి వెళ్ళి అడిగినా సరే బొరే రాజు అసలు ఇప్పుడు పచ్చి జీడిపప్పు పోలేరని చెప్పేసి అసలు మాకు ఇవ్వలేదండి. కోసానే ఓకే. ఇవన్నీ పనుకులు మామిడండి. ఒకసారి మీరు చూడండి, అసలు ఇవన్నీ పక్కనకి వచ్చేసినాయి. ఇప్పుడు ఒక దగ్గర పెట్టుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ చెట్టు పేరు వచ్చేసి దేశవాళీ మామిడండి. ఒకసారి మీరు చూడండి, కాయ అనేది చాలా డిఫరెంట్గా అనేది ఉంటుందండి. ఇక్కడ ఈ కాయ ఇలా ఉంది కదండి, వేరే ప్లేస్కి అంటే వేరే కొమ్మకి వెళ్ళిన తర్వాత మారిపోద్దండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే వేరేలా ఉంది. కాయ మాత్రం చాలా బాగుంటుందండి. కాకపోతే ఈ చెట్టుకు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కాయలన్నీ ఉంటాయి.
ఒక ఆకారం అనేది ఉండదన్నమాట.
ఓకే, ఒక ఆకారం అన్నది ఉండదండి.
ఎరా ఓ చూడండి, అక్కడేమో సన్నగా ఉంది, ఇక్కడ వచ్చేసి కాయ చూస్తారా ఎంత బాగుందో, ఎల్లో షేడ్ వచ్చి రౌండ్గా బంగినపల్లి లాగా ఉంది.
ఇక్కడైతే కాయ అన్నది కొంచెం పొడుగ్గా ఉంది,
మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ పక్క పక్కన వేరియేషన్ చూడు కేడియా. ఇక్కడ చూస్తున్నారా, ఇదిగో దేశవాళీ ఏంటంటే ఒక షేప్ అంటూ ఉండదన్నమాట. ఇక్కడేమో సన్నగా ఉంది, ఇక్కడేమో బంగినపిల్లిలాగా కనబడుతుంది, ఇక్కడేమో చిన్నగా ఉంది.
ఇక్కడ లావుగా ఉంది, ఇక్కడ చిన్నగా ఉంది.
నిజంగా ఇవి ముగ్గితే బాగుంటాయి అంటండి. ఇవి కూడా మనం ఇంకా ఇప్పుడైతే కాపుకి రాలేదు, కొయ్యటానికి అయితే ఇప్పుడు రాలేదంట, కొన్ని రోజులు ఆగమంటున్నాడు కేటీఆర్.
చాలా బాగుంటాయి. ఇంకొక 14 రోజులు.
ఖచ్చితంగా కోద్దాం మనం అయితే ఇవి కూడా. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంది అన్న కొత్తపల్లి కొబ్బరి ఉంటుంది కదా మీ దగ్గర, కొత్తపల్లి కొబ్బరి పంపిస్తానని చాలా మంది అడుగుతున్నారండి. చెట్టు అయితే చాలా బాగా కాసింది కానీ ఇంకా పక్కవానికి అన్నది రాలేదండి, ఇంకా పొరుగు అన్నది రాలేదు. వస్తే మనం తప్పకుండా కోసి మీకు పంపిస్తానండి. చాలా మంది ఏంటంటే పొనుకులు మామిడి పొనుకులు మామిడి అన్నా కానీ రాజు అసలు ఆ పండు ఎలాగుంటుందని చాలా మంది అడుగుతున్నారండి. పండు అయితే ఇక్కడ ఒక పండు ఉంది, ఇక్కడ కోస్తున్నాను. కోసాను. ఇక్కడైతే ఈ పండు అసలు మీరు చూడండి, ఇది పండు అండి. ఇప్పుడు ఈ పండు ఎంత టేస్టీగా ఉంటుందో మీకు చూపిస్తానండి.
త్వరగా పోయి అయితే నేను తింటా.
ఓకే,
కేటీఆర్ అయితే చూపిస్తున్నాడండి చెట్టు మీద కోసిన పండు. ఒకసారి చూద్దాం మనం ఎలా ఉందో.
ఆహా, రసం కారిపోతుంది. అబ్బా.
చెట్టు మీద పండితే ఇగోండి సహజంగా ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కోస్తాను చూడండి.
టేస్ట్ అయినా చేద్దాం.
పీస్ ఉంది చూసారండి, పల్పు రసం కారిపోతుంది.
రసం అయితే చాలా బాగా కారిపోతుందండి. బాబా స్మెల్ అయితే ఇక్కడికి వస్తుంది, అసలు తినాలనిపిస్తుందండి. వావ్,
చూసారండి ఎలాగుందో. దూరంగా ఉంచేస్తే ఫస్ట్ అయితే నేను టేస్ట్ చేస్తున్నాను.
రసం అయితే చాలా బాగా కారిపోతుంది. ఓకే,
రియల్గా చెప్పాలంటే తీయగా ఉంది, అలాగే లైట్గా పులుపు ఉంది. ఒక్క 2 రోజులు ఆగితే ఖచ్చితంగా బాగుంటుంది అనమాట.
ఇంకా కొంచెం బాగా ముగ్గాల.
చాలా బాగుంది. నువ్వు తిను,
ఓకే,
బాగుందండి. ఒక్కొక్కరు ఒక్కరోజు 2 రోజులు పక్కన పెడితే బాగా ముగ్గుపోయి చాలా తీయగా ఉంటుంది.
ఒక్క 2 రోజులన్నా తాగాలండి. మామిడికాయలు అయితే కోసామండి. కోసిన తర్వాత ఏం చేస్తున్నామంటే కేటు తెచ్చుకొని ఆ కేటులో కానీ మామిడికాయలు ఎక్కించి ఇక్కడ నుంచి గోడౌన్స్ కన్నా తట్టిపోతున్నాం అండి. అదే మా మకాన్ తట్టి కన్నా తట్టిపోతున్నాం.
ఇందులో వేసేద్దామా రాజు?
ఫస్ట్ ఇందులో వేసేద్దామండి.
వేసేద్దామా? సరే, లోడ్.
ఫస్ట్లో ఏంటంటే మ్యాంగోలోనే రారాజుని అన్నది ఇప్పుడు మనం కేటులో కన్నా తెక్కించుకున్నామండి. ఒకసారి మీరు చూడండి, కాయ అయితే మామూలు లేదండి. ఇదే కాయ మీ దగ్గరికి వస్తుందండి. ఒకసారి చూడండి, కాయ అయితే మామూలు లేదు, చాలా బాగుంది. ఒక అర కేజీ పైన ఉంటుందండి కాయ. చూస్తున్నారు కదా, ఎన్ని కాయలు ఇలాగా ఉంటాయి. అసలు ఎటువంటి మచ్చ డాగ్ అసలు లేవు. టోపీ ఎందుకు వేసుకున్నానంటే కొంచెం ఎండగానే చాలా ఎక్కువగా ఉందండి. మా సైడ్ అయితే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. మరి మీ సైడ్ ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదండి, కాయ చాలా బాగుంది. కేటులోకి మామిడికాయలని ఎక్కించామండి. ఎక్కించిన తర్వాత బండి పైన పెట్టాను. పెట్టిన తర్వాత తోడని కట్టానండి. తోడ ఎందుకు కట్టానంటే ఇటుపక్క ఎలా పడితే అలాగే వెళ్ళిపోకూడదు కదా, దానికోసమని తోడని కట్టానండి. ఇక్కడ డైరెక్ట్గా మకం తోట కన్నా వెళ్ళిపోయి ఈ మామిడికాయల కన్నా స్టిక్కర్లు వేద్దామండి. నేను మా బావగారు కొండపై దగ్గర ఉన్న మామిడి చెట్ల దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఏం చేసామంటే మంచి పక్వానికి వచ్చిన కాయలన్నీ కోసామండి. ఎక్కువగా పనుకులు అలాగే బంగినపిల్లి పొస్ట్ కోసామండి. ఎందుకోసం అంటే మనకి పొస్ట్ ఆర్డర్ అన్నది బెంగళూరు అలాగే హైదరాబాద్ నుంచి వచ్చింది కదండి. దానివల్ల ఎక్కువగా మనకి పనుకులు బంగినపిల్లి అన్నది ఒక మొత్తం రెండు కలిపితే ఒక 30-40 కేజీలు ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదండి, ఫస్ట్గా ఏంటంటే ఈ ఉగాది అయిపోయిన వెంటనే మనకి ఎక్కువగా పనుకులు అనేవి వస్తాయండి. పనుకులు వచ్చిన తర్వాత మనకి సువర్ణరేఖ కాయలు అనేవి వస్తాయి. ఆ లాస్ట్న మనకి ఏంటంటే బంగినబిల్లి అన్నది చాలా బాగానే తెగిపోద్దండి. మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారండి చాలామంది, అన్న బంగినబిల్లి కాయలు ఒక కేజీకి ఎన్ని కాయలు తూగుతాయి అన్న అని చాలామంది అడుగుతున్నారండి. ఒక కేజీకి వచ్చేసి ఒక 2 లేదంటే 3 కాయలు తూగుతాయండి, అంత మించి తూగవు. మనమైతే శాంపుల్గా అనేది ఒక కాయ అనేది వేద్దామండి. ఎన్ని గ్రాములు వస్తుందో ఒకసారి చూద్దాం. ఒకసారి మీరు చూడండి.
ఇదే 400 గ్రాములు వచ్చేసింది రా. అంటే 2 కాయలు వేస్తే మనకి ఆల్మోస్ట్ కిలో వచ్చేస్తుంది అనమాట.
కేజీ దగ్గరికి వచ్చినట్టు.
ఓకే.
మామిడికాయలు అయితే ఇప్పుడు మనం ప్యాకింగ్ అనేది చేస్తున్నామండి. ఆ జీవితంలోనే మొదటిసారి మనం ఇలా ప్యాకింగ్ చేసి పంపించడం అండి. అసలు ఇప్పుడు నేను ఇలా పంపించలేదు. అసలు కాయన చూడడం చాలా బాగుంది కదా. ఇప్పుడు మన లోగో అనేది మనం ఈ చిన్న స్టిక్కర్ అనేది ఈ Banganapalli మామిడిపల్లికి అన్నది అంటించబోతున్నాం అండి. మన బ్రాండ్ పేరు తెలుసు కదండి, Kondadora Raju TribalProducts అని ఉంటుందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఈ చిన్న లోగో అనేది తీసి స్టిక్కర్ అనేది తీసి ఇప్పుడు మామిడి పండుగ అనేది అంటిస్తామండి. లోగో అన్నది పెద్దగా కనిపించదు కానీ కొంచెం ఏదో కొంచెం అట్రాక్షన్గా ఉంటుంది కదా, కొంచెం చూడడానికి బాగుంటుంది కానీ చెప్పి అట్రాక్టివ్గా ఉంటుంది కానీ చెప్పి చిన్న తీసి అంటించానండి.
అట్రాక్టివ్.
చూడడానికి చాలా బాగుంది. పిల్లలు మీరు కూడా అంటించండి అమ్మా, నాకన్నా స్పీడ్గా ఉన్నట్టున్నారు పిల్లలు, చాలా ఈజీగా అన్నది అంటిస్తున్నారండి. మొత్తానికైతే ఈ మామిడికాయలకి అన్నది ఈ చిన్న స్టిక్కర్లన్నీ అంటించామండి. మేము దాదాపుగా ఒక 20 కేజీల మామిడికాయలు మేము పంపిస్తున్నాం కాబట్టి ఒక 20 కేజీల మామిడికాయలకి స్టిక్కర్లు అంటించామండి. ఉన్న వాటికి అయితే అసలు మామిడికాయలు అన్నది ఈ స్టిక్కర్లు అన్నది అంటించలేదు. మీరు చూస్తున్నారు కదండి, ఇలాంటి మామిడికాయలు మనం ఏం చేస్తున్నామంటే కిరాణా షాపుల్లోనే మనకి దొరుకుతాయి కదండి అట్టపెట్టెలాంటి. ఇలాంటి అట్టపెట్టెలు ఒక 2-3 తీసుకొచ్చి అందరూ మీకు చూపించడం కోసం లోపల గడ్డ అనేది వేసుకొని ఇలాంటి మంచి మంచి కాయలన్నీ ఇలా ఒక పద్ధతిగా అన్నది పేరుస్తున్నామండి. లోపల బాగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాంటి మంచి మంచి కాయలన్నీ పెడతామండి. పెట్టిన తర్వాత ప్యాకింగ్ అనేది చేసి నీట్గా మన కొరియర్ అనేది చేస్తాం. ఆల్రెడీ మన దగ్గర ఇంకా బాక్సులన్నీ బుక్ చేశారండి, అవి త్వరలో వస్తున్నాయి. ఇప్పుడైతే టేప్ అనేది వేసేస్తున్నామండి. లాగు. లాగు. ఓకే అండి, సరిపోద్ది. ఇంకో పక్క వేసే టేప్. ఓకే, పైన స్టిక్కర్ అనేది అంటిస్తున్నామండి. ఒకసారి మీరు చూడండి, చూడడానికి అయితే చాలా బాగుంది. బాక్స్ పైన ఈ స్టిక్కర్ అనేది అంటించాం కదండి. మనకి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఉంటుందండి. ఈ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఆర్డర్ అనేది చేసుకోవచ్చండి. అలాగే మా వెబ్సైట్ కూడా ఉంటుంది. మీరు తప్పకుండా మీకు సహజమైన మామిడిపళ్ళు కావాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్ కంటే కాల్ చేయండి. ఇప్పుడైతే పనుకుల మామిడి కూడా వేసేస్తున్నానండి. నీట్గా ప్యాకింగ్ అని చేస్తున్నాం. ఆల్రెడీ దీనికి కూడా స్టిక్కర్ అంటించానండి. చూస్తున్నారు కదా, లోపల గడ్డ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నీట్గా అనేది ఇలాగా కాయలన్నా పెరచాలి. ఇక్కడ నుంచి పద్ధతిగా ఒక 20 కిలోమీటర్లు అనేది తీసుకెళ్ళాలండి. చాలా జాగ్రత్తగానే తీసుకెళ్ళి అక్కడి నుంచి బస్సుకో లేకపోతే ట్రైన్కో ఏదో ఎలాగోలాగ వేసేసి అక్కడి నుంచి మన యువర్స్ దాటికి అనేది వెళ్ళిపోతాయండి. ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా అనేది పట్టుకెళ్ళాలి. ఇప్పుడు మేము పట్టుకెళ్తాం. మీలో ఎవరికైనా సరే మాకు సహజసిద్ధమైన మామిడిపళ్ళు కావాలని ఉద్దేశం ఉంటే స్క్రీన్ పైన కనబడుతున్న ఈ ఫోన్ నెంబర్కి అనేది హాయిని పెట్టండి. మీకు ఈ క్యాటలాగ్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మీకు నచ్చిన మామిడిపళ్ళు అనేది ఆర్డర్ చేసుకోండి. తప్పకుండా చాలా పద్ధతిగా అనేది మేము ప్యాక్ చేసి మీ దగ్గర పంపిస్తామండి. మీరు ఆర్డర్ అనేది త్వరగా చేసుకోండి, త్వరగా అనేది ఆర్డర్ చేసుకోండి. మంచి మంచి కాయలను మీకు వేస్తానండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడార్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.